యాటికి వినోద్?
Start the video. చేసానా?
యాలే.
Hi, hello friends, welcome back to our channel ismart vinod Vlogs. So ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? సో అందరికీ good morning friends. Front camera నుంచి స్టార్ట్ చేస్తేనే కొంచెం బాగుంటుంది. ఇట్లా డైరెక్ట్ నిలబడంటే కొంచెం భయం భయంగా ఉంది ఫ్రెండ్స్, నాకు కొత్తగా అనిపిస్తుంది కొంచెము. స్వాగతం మన వ్లాగ్లోకి. సో ఈరోజు వచ్చేసి శుక్రవారం అనమాట. సో టైం వచ్చేసి 10, అమ్మ సో కనొస్తున్నదే. సో టైం వచ్చేసి 10:41 ఫ్రెండ్స్, శుక్రవారము. సో అందుకనే కొంచెం చర్చి పాటలు వినపడి వస్తుంటాయి, అదనమాట. మొత్తానికైతే కనుక ఏం మీరిద్దరు బాగా సక్కముక్కలు వేసుకుని కూర్చున్నారమ్మాయి?
ఏం లేదు, మా వాళ్ళ కోసం కొన్ని చెట్లు అయితే చూపించాలనుకో ఈడ వచ్చి కూర్చున్నాను అనమాట. రా, నీకు దగ్గర రా నువ్వు.
నువ్వు ఉండు. భారతికి రాను రాను అదొక తిక్క లేకపోతే అనొచ్చు మరి. ఈ మధ్యన ఇట్లా షార్ట్ వీడియోస్ ఉన్నాయి కదా యూట్యూబ్లోన, ఇట్లా అనే కొద్దీ అన్నీ ఎక్కువ ఆ చెట్లకు సంబంధించినవి వస్తున్నాయి అనమాట. అది కూడా ఎట్లా చెట్లకి, ఇంటి మీద బకెట్లు, ఆ కుండలు అవుట్లాని పెట్టి చెట్లు పెంచుతారు చూడండి. చెట్లు ఏం చెట్లు? పూల చెట్లు, కూరగాయ చెట్లు, వంకాయల చెట్లు, టమాటాల చెట్లు. ఈరోజు 4 వంకాయలు వచ్చాయండి, ఈరోజు 5 టమాటాలు వచ్చాయండి మా చెట్టుకి, ఈరోజు 5 పువ్వులు పూసామండి మా చెట్టుకి అని చాలా షార్ట్ వీడియోలు వస్తాయి కదా. అవి చూసి చూసి భారతీకి కూడా ఈ మధ్యన చెట్ల ఆ రోజున ఎక్కువ అయిపోయింది అనమాట. ఏడ కనపడేసాడు వాళ్ళ ఇంటికాడ ఏంటంటే చెట్లు ఉంటే ఆ చెట్లు ఇవ్వండి మాకి, ఏమి ఇవన్నీగా చూపిస్తానండి. సోగా ఇప్పుడు కూడా అవే చూపిస్తాననింది అమ్మగా. ఇటు చూడి, ఇవి వంకాయ చెట్లు. నిన్న రాత్రి, నిన్న సాయంత్రం నాటింది, అయినా ఇవి బతికిపోయినాయి, నీళ్ళినాయి బాగా. సో ఇవి ఇంకా ఏదో మరి చిన్నది ఇంకో చెట్టు ఉండదు, చామంతి చెట్టు అంట.
చామంతి చెట్టు అది.
ఇంకోటి అదమ్మా,
ఈడే చామంతి చెట్లు ఈడేసాను ఇంకా.
ఈడ ఒక రెండు చామంతి చెట్లు.
ఈడేసానుగా ఈడేసానుగా.
ఇంకా ఈడ ఇంటి ఇరుకులో నిన్న ఒకటిలా.
నేను ఏమనుకున్నానంటే మా గేర్లాడు పోయి కొంతమందిని అడగాలనుకున్నాను, ఇట్లాంటివి ఏమైనా ఇరిగిపోయినా ఉంటే ఇవ్వండి అని. ఎందుకంటే ఉండేటివి వేసాను కాబట్టి వినోద్ చెప్తే తిడతాడు, నువ్వు కన్నా కిమ్మిడి పని చూస్తాడు కానీ యాదో ఒకటి ఇక గింత లేకుండా తలకల్లా రా అనుకేసాను అంటాడు. ఏదో ఒకటి పిల్లలు ఉన్నారు కాబట్టి ఇడిచిపానికి కాదు, చక్కర దొరకపోతాను లేకుంటే ఇంకా అందుకని ఊకున్నాను. అడుగుతాను పోయి ఎవరినన్నా. ఇవి ఇట్లాంటివి ఉంటే పెద్దవి, పాప ఇట్లాంటి పెద్దవి ఉంటే బాగా పెరుగుతాయి. ఇప్పుడు ఇది ఇంతట్లా నేను చెట్లు వేసి, నేను బుడ్లు చెట్టు, చామంతి చెట్లు, కాకరకాయ చెట్టు వేసాను.
ఏం నీ బాధ? ఏది ఏముండవు దీంట్లో? తెంపేశాను కదా, ఏముండవు దీంట్లో? దీంట్లో అవి ఏమో చెట్లు వేసింటే ఫ్రెండ్స్, అవి పెరగలేకపోయా, అవి చచ్చిపోయింది అనమాట మొత్తానికి.
అవి బీన్స్.
గడు ఉండవు చూడండి అవే. సో ఏమంటే నేల మొన్ను తక్కువే అనమాట, కనీసం ఇటు వరకు ఉంటే దానికి గాలి తగలడం అట్లా జరుగుతుంది. సో సరేలే పోతే నువ్వు బాయ్ కానీ
ఉండేటివన్నీ బాగా తీసుకున్నా.
ఏం ఏం
గాజులమ్మని, గాజులమ్మని.
గాజులమ్మ కాదు, అది పురుగు. దాంతోనేంలే నీకు ఇడిచిపెట్టినా దరు దాన్ని అక్కడ పడేస్తాంలే. ఆ పురుగు వల్ల చచ్చిపోయినేమో మరి, చెట్లు బొక్కలు బొక్కలు పడింది అవి నిజమంటే. ఇది దాని నాకే కనపడట్లేదు ఇది. ఈడుండా చూడండి, కనొస్తుందా లేదా మీకు? ఇంకా చంపేస్తున్నా దీన్ని కుచ్చి కుచ్చి చచ్చిపోలే. సో మొత్తానికి అయితే కనుక జరుగా మటం జరుగా అమ్మతో కూర్చుని పో, కుర్చీ మీద కూర్చో.
ఇంకా ఇట్లా రాయిరా, కూర్చో, ఇట్లా కూర్చో. ఇంకా నిన్న మా సార్ అయితే మాత్రానికి వంకాయ చెట్లు 3, చామంతి చెట్లు ఒక 6 ఉంటాయి వేసాను అనమాట. దేవుని దేవుడు బతికి బాగా పూలు కాయాలని కోరుకున్నా. ఎందుకంటే చామంతి కాలము ఇప్పుడే ఇంకా అది ఈ పెద్దగా అయ్యి పూలు ఇచ్చే తలకల్లా చామంతిల కాలం అయిపోతుందేమో నాకు తెలిసి. అవునా? వంకాయలు అయితే మామూలుగా వస్తాయి, అవేమి భయం లేదు.
ఏమా
ప్రైజ్
ప్రైజ్ దాని కాదు, ప్రైజ్ని పిలుస్తావా?
నువ్వు కాదు
Okay okay. So yes friends, కొన్ని రోజుల నుంచి చూస్తున్న కమెంట్ అనమాట ఇది మా ఛానల్ కింద కానీ, భారతీ ఛానల్ కింద కానీ, నా ఛానల్ కింద కానీ ఈ కమెంట్ చూస్తున్నాను అనమాట. ఆ కమెంట్ ఏంటంటే, ఎందుకు మీ అమ్మ అసలు మీ వీడియోస్లో కనపడట్లేదు ఈ మధ్యన, ఎక్కువ మీ అన్నయ్య వాళ్ళ వీడియోస్లోనే కనపడుతుంది, ఏమైంది అని అడుగుతున్నారు అనమాట. సో అయితే మామూలుగా ఏం లేదు ఫ్రెండ్స్, మా అమ్మతో కొంచెం అలిగినా నేను కొన్ని విషయాల్లోన. సో అందుకనే నేను అవును కొన్ని రోజుల నుంచి మాట్లాడట్లేదు. పెద్ద పెద్ద సమస్య కాదు, ఎప్పుడు ఉండేటివి చిన్న చిన్న సమస్యలు. కొంచెము మాట్లాడకుండా ఉన్నానంటే అమ్మతో కొన్ని రోజుల నుంచి. దీనికి దయచేసి నన్ను కొంతమంది తిడతారని నాకు తెలుసు, సారీ. ఏమో ఫ్రెండ్స్, కొంచెం అలిగాను మా అమ్మ మీద కొన్ని రోజుల కిందట. ఏ విషయంలోనా?
సుగ్గికే
స్విగ్గీ విషయంలో. మేము వలస వేయింటి చూడండి, ఇట్లా కూర్చోమ్మా, కూర్చో నాన్న.
అవి చింతకాయన పట్టి ఊరుకుంటుందేమో.
చింతకాయ పట్టుకుంటావా? పట్టు, ఓ చింతకాయ పట్టుగా. <laughs> సో మొత్తానికి విషయం వచ్చేసి, మా అమ్మతో మేము వలస పోతుంది కదా మగ్గలు గిల్లేకని, అప్పుడు మా అమ్మని తోడుగా రమ్మని అడిగాను అనమాట. అంటే పని చేయడానికి కాదు, చిన్న పాపను పట్టుకొని కూర్చోవడానికి మేము పని చేసుకుంటామమ్మ ఒక నెల. మీరు కూర్చో హెబ్రి, నాకు ఎందుకు కోపం తెప్పిస్తావు, ఇట్లా కూర్చో.
సో పాపను పట్టుకుని ఉండడానికి వస్తే బాగుంటుందమ్మా నువ్వు, మేము పని చేసుకుంటాం ఒక నెల, కొంచెం ఇబ్బందిగా ఉంది డబ్బుల పరంగా అని చెప్తే, మా అమ్మ ఏమనిందంటే, మా అమ్మ చెప్పింది కూడా కొంచెం జెన్యున్గా ఉంది, కానీ ఆ టయానికి నేను ఫీల్ అయ్యాను అనమాట. నాయనకి కంటి ఆపరేషన్ చేయించామే, అవ్వకి అంతంతున్నది, నేను రాలేనులే అప్ప అని అనమాట. సో నేను కొంచెం ఫీల్ అయితే, అరే సంటి పిల్లని పట్టుకొని పోతున్నాము, కొంచెం వచ్చి పనికి కూడా కాదు, జస్ట్ పాపను పట్టుకొని ఉండడానికి కదా మమ్మ అడిగింది, రాలేదు కదా మా అమ్మ అని కొంచెం కోపము బాధ అన్నీ మిక్స్ అయింది ఫ్రెండ్స్ ఆ టైంలో సిచ్యువేషన్ బట్టి. సో అందుకే నేను మాట్లాడలేదు. అండ్ అదే రీజన్, అందుకే అమ్మ
తిరిగి అదే అదే పనికి పోతుంది.
అందుకే నేను మా అమ్మతో మాట్లాడలేదు. ఇంకొంచెం డీప్గా మాట్లాడితే సరే ఇక్కడ నాన్నని చూసుకోవాలి కాబట్టి నేను రాలేను, అవ్వని చూసుకోవాలి కాబట్టి నేను రాలేను వినోద్ అనేది కదా, సరే బాగున్నది ఓకే. మేము అక్కడ పోయినాక ఇక్కడ సేమ్ పని ఇక్కడ ఊర్లో చేస్తున్నది అనమాట. సేమ్ క్రాసింగ్ పనికి వేస్తున్నది, పనికి ఊర్లో పనికి పోతున్నది అనమాట, అదే పనికే మగ్గులు గిల్లే పనికే. సో నేను కొంచెం ఫీల్ అయితే తిరిగి వచ్చినాక అటు నుంచి, ఎందుకంటే మాకు అనుకూలం కుదరలేదనమాట. పాపను పట్టుకునేకి ఎవరు లేకుంటే ఎట్లా, మీరు పాప ఏడ్చినప్పుడల్లా అమ్మ వాటికి పోయి వస్తే ఎట్లా, పని ఎవరు చేయాలా అది ఇదని కొంచెం వాళ్ళ ఆ మాటలన్నీ ఫేస్ చేసి నాకు కొంచెం బాధతో వస్తే ఊరికి. వీటికి వచ్చినాక అమ్మ ఎట్లుండదు నాకు చెప్పినట్లు ఉండదా, అవులే అవ్వకు బాగాలేదు కాబట్టి నాన్నకు బాగాలేదు కాబట్టి చూసుకుంటుండదు అనేది లేదు, పని వేయదు పోతుంది అనమాట ఇట్లా ఈడ. ఆ విషయంలో కొంచెం ఫీల్ అయితే ఈడు పని వేయలేదు, వాటికి జస్ట్ పాపను పట్టుకోవడానికి వచ్చింటే చాలా బాగుంది కదా, ఈడ ఇది ఇది అని సమస్య చెప్పి అవ్వకి బాగలేదు కదా నాన్నకి బాగలేదు కదా అని చెప్పా కరెక్ట్ ఎలా అనుకుంటే అటు వెనక నాన్నగాని, కానీ వీటికి వచ్చినాక అమ్మ ఈడ పని వేయలేదు జస్ట్ అటుకు వచ్చి మాకు పాపను పట్టుకుని ఉంటే బాగుండు కదా అని కొంచెం ఫీల్ అయితే కొంచెం అలిగితి.
కింద పోయి తాగిరప్ప.
అందుకే అమ్మ నా వీడియోలో లేదు. ఎందుకంటే భారతి తీస్తుందో తెలియదో లేదో నాకు తెలియదు, కానీ మా అమ్మతో వీడియో నేనైతే తీస్తాను బ్లాగ్లో, మా అమ్మని ఖచ్చితంగా తీస్తాను మ్యాక్సిమం. సో ఇప్పుడు నేనే మా అమ్మతో కొంచెం అలిగి ఉన్నాను కాబట్టి అందుకే మా అమ్మ మా వీడియోస్లో కనపడట్లేదు ఫ్రెండ్స్. భారతితో మాట్లాడుతుంది, మరి హెబ్రితో మాట్లాడుతుంది, చిన్న పాపను ఎత్తుకుంటుంది, అంతా ఓకే. నాకీ మా అమ్మకే ఇప్పుడు ఇబ్బంది. నేను ఫీల్ అయ్యాను లోపల, నేను హర్ట్ అయ్యాను ఆ రోజు. పసిపాపను పట్టుకొని నేను పనికి వెళ్తే అక్కడ వాళ్ళు రిజెక్ట్ చేస్తే మమ్మల్ని పాపను చూసుకోవడానికి ఎవరు లేరు, ఎవరైనా తోలుకొచ్చుకోండి అంటే పిలిచిన ఎవరు వచ్చేవాళ్ళు లేరు కాబట్టి అమ్మ అవ్వకి నాయనకి బాగాలేదప్ప నేను వాళ్ళని చూసుకుంటాను, వచ్చే కుదరదని చెప్పి పని వేయదు కదా అమ్మ, నాకు బాధ అయింది అనమాట అంతే. దీనికి ఎంతో కొంత నెగిటివ్ కామెంట్లు మళ్ళీ నాకు వస్తుంది, దయచేసి అర్థం చేసుకోండి. ఒక ఫైనాన్షియల్గా ఇబ్బంది ఉంది, ఒక చిన్న పసిపాపతోన పనికి పోవాల్సి వచ్చిన రోజు అది. నేను ఆ రోజు కొంచెం ఆవేశంగా ఉండొచ్చు, ఎక్కువ ఆలోచించి ఉండొచ్చు, ఎక్కువ భయపడి ఉండొచ్చు సమస్యలకి. సో అందుకు మేబీ నేను ఎక్కువ ఫీల్ అయి ఉండొచ్చు కూడా ఆ రోజు. సో మరి ఇప్పుడేంటి వినోద్, ఇప్పుడు ఏం కోపంగా ఉన్నావంటే లేదు, బ్రేక్ చేయడం కష్టం కదా, గోడ వచ్చిన తర్వాత మధ్య దాన్ని బ్రేక్ చేసి ఆమా అనేకి ఓమా దా. సో ఆ గోడను బ్రేక్ చేయడానికి కొంచెం ఇబ్బందిగా ఉంది అంతే, మా పెద్ద కోపాలేం లేవు, కానీ తగ్గిపోయినాలేండి. ఇప్పుడు మాట్లాడడానికి కొంచెం చిన్న దారం అడ్డు ఉంది, దాన్ని తెంపాలి ఎలాగోలా. అంటే సడన్గా మాట్లాడాలంటే కొంచెం కష్టం కదా. సో అంతే ఫ్రెండ్స్, అంతే, అంతకు మించి పెద్ద సమస్య ఏం లేదు. ఇవి సో ఇంకో విషయం చెప్పాలి ఫ్రెండ్స్, ఇవి రాత్రి కొన్ని తిన్నాను ఆల్రెడీ నేను. ఇది చూడండి, మా అమ్మగా చింతకాయలు తీసుకొచ్చింది, నా కోసమే తెచ్చింది, దీంట్లో ఎవరి కోసం కాదని నాకు తెలుసు.
చింతకాయలు
ఈ చింతకాయలుగా ఇవన్నీ మా అమ్మ పని వేయని కాడ తీసుకొని వచ్చింది అనమాట.
అవు
ఇవి మా ఇంట్లో ఎవరు తినరు కానీ మ్యాక్సిమం భారతి అంతంతే.
తినరు. ఓహో. నాకు కూడా ఇచ్చేటప్పుడు ఏమని చెప్పి తెలుసా, ఐరా ఐరా అంటే ఈ అమ్మకి ఇన్ని పర్లేదు నేనే పోతే అత ఉండదు అత ఇన్ని పర్లేదేమో అని అంటే తర్వాత కుండి పటగా చింతకాయలు తెచ్చాను చూడడానికి వచ్చాననే, నువ్వు తినద్దు పెద్ద దగ్గు వస్తుంది అని చెప్తుంది మరి నాకు. యా తిననులే అని చెప్తి.
సో నేనైతే మటుకు
వినోద్కి చింతకాయలు చాలా ఇష్టము, చింతకాయలు నిమ్మకాయలు
చింతకాయలు నిమ్మకాయ, ఉప్పు కారం కలుపుకొని ఈ కాంబినేషన్ అనుకోండి. ఇది రాత్రి కలిపి పెట్టుకుని కొన్ని తినేది అనమాట.
తినేడే.
సో ఈరోజు మా అమ్మ గురించి మాట్లాడదామని అనిపించింది. సో అందుకనే సో ఇప్పుడు ఇది తినేది ఏమి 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 ఏడది గువ్వ
ఫాయిలే
పాయలే గువ్వ కానీ భయపడతావా అమ్మ? రేపు హెబ్రి బర్త్డే కాబట్టి మ్యాక్సిమం మాట్లాడడానికి అయితే ప్రయత్నం చేస్తాను.
పాపది పుట్టినరోజు ఉంది.
ఎందుకంటే ఎప్పుడు మా అమ్మే మాట్లాడుతుంది గొడవ పడినాక కూడా. ఈసారి నేనే మాట్లాడాల్సి వస్తుందేమో, చాలా టైం అయిపోయా అందులో ఎక్కువ, ఇంత గ్యాప్ ఉండడం లేదు. సో రేపు మాట్లాడడానికి ప్రయత్నం చేస్తాను ఫ్రెండ్స్. సో రేపు అన్నీ అనుకున్నట్టు జరిగితే ఎల్లుండి నుంచి అమ్మ మళ్ళీ మన వీడియోలో ఉండొచ్చు. సో హోప్ మీకు ట్రై చేస్తాను రేపు, సరేనా?
పాపలు వేసేదనంటే నువ్వు రా, నన్ను పోతాను మరి. ఇంకా నిన్న మాజార్ అయితే మాత్రానికి ఆటోలో నా ఉల్లిగడ్డలు బండి వచ్చి ఉల్లిగడ్డలు అమ్మనికి వచ్చిందనమాట. కేజీ కాదు 100 రూపాయలకి 6 కేజీలు అనమాట.
100కి 6 కేజీలు.
నాకు పని ఉండి వినోద్ చెప్తే ఫస్ట్ టైం వినోద్ పోయి తీసుకొని వచ్చాడే. తనకులాడతాడు అస్సలకి, బయట పని చెప్పాలంటే కూడా నాకు భయం అవుతుంది. అట్లా ఇది అనుకులాడతాడు నిన్న గింత ఉల్లిగడ్డలు వేపించుకొచ్చేదానికి గా ఏమంతా ఏం లేదు వేసలే ఉల్లిగడ్డలు ఎట్లా పట్టుకురావాలనుకోసారండి. దీంట్లో ఉండేటివి అన్ని కింద వేసి డేగిస్లేటివి తీసుకొని వచ్చే డేగిస్లకి వేసుకొని కవర్లు ఉంటాయి పోవినదంటే కూడా విన్నాడు కదా. వేస్తాను.
వాళ్ళు వద్దా ఫోన్పే లేదండ్రి, నీ దగ్గరకు వచ్చి డబ్బులు ఆడున్నావంటే డబ్బులు లేవా అంటివి. ఆటో నిలబెట్టి వచ్చినాడు, ఉండండి వస్తాను డబ్బులు తీసుకుని నాన్నాడు చెప్పొచ్చాను.
ఉల్లిగడ్డలు బాగా సైజులోనే ఉన్నాయి, కాకపోతే ఇవి పచ్చిగా ఉన్నాయన్నమాట. కొంచెం గాలికి వేసుకుంటే సగం రోజులు వస్తాయి ఉల్లిగడ్డలు.
మెత్తగా అయినా ఇప్పుడే తీసి పడేసి అన్నిటిని చెడగొడతావు చూడు.
లేదు
నీకు ఎక్స్పీరియన్స్గా ఒక వీడియో చూపించమంటే కూడా చూపిస్తాను. బాగలేని చెడిపోయినది ఒకటి కూరగాయ కానీ పండు కానీ తీసుకొని బాగున్న పండు దగ్గర బాగున్న కూరగాయ దగ్గర పెడితే బాగలేని దానివల్ల బాగున్నది కూడా చెడిపోతుంది. ఇది కేవలం కూరగాయ వరకే పండుల వరకే మనం గుర్తుపెట్టుకోకూడదు, జీవితకాలంలో కూడా గుర్తుపెట్టుకోవాలి.
అన్నీ
ఒకడు ప్రవర్తన కానీ వాని ఆలోచన కానీ వాడు పద్ధతులు కానీ సరిగా లేవన్నప్పుడు దూరంగా ఉండాలి. దగ్గరగా అలాగే ఉండి కంటిన్యూ అయ్యావంటే నువ్వు కూడా వాళ్ళలాగా మారిపోవడానికి ఎంతో సమయం పట్టదు. జాగ్రత్త మిత్రమా, జాగ్రత్త.
సరే. బాగా
లావు లావులే కాయలేమే ఇట్లా ఎవరినోటి ఫెయిన్ ఉంటాయి.
లావు కాయలు బాగున్నాయి. అది తీసి పెట్టానుగా, ఈడ పెట్టానుగా, తీసి పెట్టాను.
వెరీ గుడ్. అట్లా సైడ్కి పడి బాగా గట్టిగా అవలే. గడ్లేం కరెక్ట్ సైజ్ అవలే.
ఇట్లుంటే కొన్నికి ఇబ్బంది ఉండదు, తొందర అవుతుంది. కాదు నా ఏం లేదు. నువ్వు నిన్న చేయమంటే కదా ఉల్లిగడ్డ ఉర్లగడ్డ వంట, అది చేస్తాను.
అవు
ఇట్లున్నాను ఉల్లిగడ్డలు దండిగా, దండికి కాదు ఇట్లా బాగా లావు ఉంటే కొయ్యనికి చక్కన అవుతుంది.
ఊర్లగడ్డలు కావాలి ఫస్ట్.
ఉర్లగడ్డలు గిట్ల తెస్తాను, 20 రూపాయలు పెడితే దండి పెడితే బాగున్నాయి నా ఉల్లిగడ్డలేమి ఆరబెట్టుకుంటే బాగుంటుంది.
నేను తీసు
తెల్లగడ్డలు
అవ్వు.
కొంతమంది ఎల్లిపాయలని తెల్లగడ్డలు అంటారు.
ఏ అవ్వో మర్చిపోయినా, చాలా కామెంట్లు వస్తాయి వీటి టాపిక్ వచ్చినప్పుడల్లా. వీటిని ఎర్రగడ్డలు అంటారంట చాలా సైడ్లు అంటుండొచ్చు, కానీ మా సైడ్ మాత్రం వీటి పేరు ఉల్లిగడ్డలు ఫ్రెండ్స్. ఉల్లిగడ్డ దీని పేరు. మీరు ఇంకోటి తెల్లగడ్డ అనేది మేము ఎల్లిపాయని అంటాం. ఎల్లిపాయని కానీ తెల్లగడ్డ అనము. ఇది ఉల్లిగడ్డ. ఇంకోటి ఎల్లిపాయ, అది వేరు. ఎర్రగడ్డని ఎర్రగడ్డ అని, వీటిని ఎర్రగడ్డ అంటారు. ఇది ఉల్లిగడ్డ అని మనం అంటాము.
ఎర్రగడ్డ ఆవు.
అదేంటి అది ఎర్రగడ్డ కదా, మీరు ఉల్లిగడ్డ అంటారేంటి అంటారు. ఇంకొందరు ఎల్లిపాయలని తెల్లగడ్డ అంటారు. మేము ఎల్లిపాయ అంటామండి దాన్ని, దాని కలర్ బట్టి అనడము. అంటే ప్లేసులు మారే కొద్దీ కొన్ని మారుతాయిలేండి, అది సహజమే. కానీ నాకు గుర్తొచ్చింది ఇప్పుడు అడిగింది, సో అందుకే చెప్తున్నాను. వీటిని మేము ఉల్లిగడ్డలు అంటాము.
మేమైతే ఉల్లిగడ్డలు ఉల్లిగడ్డలు అనే అంటాం అన్నమాట. మా సైడ్ చాలా సార్లు మా ఆంధ్ర సైడ్ అయితే మాత్రానికి వీటిని ఉల్లిగడ్డలు అని అంటారు. ఇంకా ఆంధ్ర దాటితే మాత్రానికి తెల్లగడ్డలు ఏమేమో అంటారు.
అసలు వీటిని ఉల్లిగడ్డనే అనేది బుక్కుల్లాగా పాఠ్య పుస్తకాల్లో కూడా వీటి పేరు ఉల్లిగడ్డ, ఉల్లిగడ్డనే అంటారు.
ఆనియన్ ఆనియన్ అంటే తెలుగులో ఉల్లిగడ్డనే కదా అర్థము మరి.
పాఠ్య పుస్తకాల్లో కూడా వీటి పేరు ఉల్లిగడ్డనే ఉంటుంది.
మరి కొన్ని చోట్ల
అన్నీ మంచివి వేయించుకొచ్చావు. నేను వేయించుకునేటప్పుడు కూడా ఇంత మంచివి లేవు, నువ్వు మంచివి వేయించుకొచ్చేది. సైజు కూడా బాగుంది. ఆ టైం అప్పుడు వచ్చిండ్రు కదా, 7 అవుతుందేమో రాత్రి.
వాళ్ళ నాన్న ఇద్దరు పిల్లల్ని తోలుకొని వచ్చాడు ఆ మంచి. సూపర్.
ధైర్యం ఉండాలి ఆడపిల్లలు బయట తోలుకోవాలంటే.
ఆడపిల్లను బయటికి ఎంట తోలకపోవడమే మంచిది. ఇంట్లో ఇడిచిపెట్టే కూడా కాలాలు బాలేవు ఇప్పుడు, సమయాలు అట్లా వచ్చేవి. ఏమోలే, కొన్ని ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. కానీ అదేనా మరి నన్ను యమ్నూరు వేరే వాళ్ళ ఆ పాఠశాల.
యమ్నూరు పోయి మరి. ఇంకా ఈరోజు రాత్రి, రేపు పొద్దున్నే పాప పుట్టినరోజు ఉంటుంది. సాయంత్రం అత్త వచ్చిన తర్వాత చాక్లెట్లు అవన్నీ తెప్పించుకొని పెడతాను. రాత్రి అన్ని కోన్ పెడతాను. కానీ కోన్ పెట్టినాక చక్కగా తొడుక్కుంటుంది. కానీ నాకు తొడుక్కుంటుంది నా పాప ఎట్లో.
నిద్ర పోయినాక పెట్టాల.
ఇంకా ఈ వీడియో అయితే ఫ్రెండ్స్ నచ్చితే లైక్ చేయండి. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్తో మేము ముందుంటాం. అంతవరకు ఉంటాం ఫ్రెండ్స్, బాయ్.